మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి నుంచి కూడా మీరు చేసింది అది ఒక్కటే, పెన్షన్ మాత్రమే ఇప్పటికీ కూడా ఇంటింటికి వెళ్ళి పంపిణీ చేస్తున్నారు. మిగతా ఐదు హామీలు ఏమైనా సూపర్ సిక్స్లో ఒకటి మాత్రమే మీరు చేస్తున్నారు. బట్ మిగతా ఐదు చేయడంలో విఫలమయ్యారు. మరి దీని పట్ల అంటే కేవలం పెన్షన్ ఇస్తే మాత్రమే ప్రజలు సంతోషంగా ఉన్నారనుకుంటున్నారా? మిగతా ఇంకేమీ అక్కర్లేదా? ఏ విధంగా సంతృప్తిగా ఉన్నారనుకుంటున్నారు?
వస్తానండి, సూపర్ సిక్స్ కూడా వస్తాను. సూపర్ సిక్స్ చెప్పే ముందు ఒక ఒక నిమిషం ముందు ఒక పరిపాలన ఏది, ఒక రైతు తన వరి ధాన్యం అమ్మితే జగన్ ప్రభుత్వ హయాంలో వంద రోజులు దాటిపోయినా సరే తనకి ఖాతాలో డబ్బులు వేయగలి జగన్ ఏం చెప్పేవారంటే ఆయన, ఇదిగో ఇరవై రోజులు మీ అకౌంట్లు వేసేస్తాను, ముప్పై రోజులు వేసేస్తాను, నికాసైన ప్రభుత్వం అనేవారు. అటువంటిది ఏమీ చేయకుండా రైతులకు ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టారు. మా ప్రభుత్వం అలా కాదండి, ఇరవై నాలుగు గంటలు తప్పితే నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళ ఖాతాలో డబ్బులు జమేస్తున్నాం. ఈ రోజు వాళ్ళ యొక్క ఏదైతే ధాన్యం అమ్మేదానికి తూలికలు ఎన్ని ఉంటాయి అన్ని సెట్ చేసాం. గత ప్రభుత్వం రైస్ మిల్లులు పాలు చేసింది, మేము అలా చేయలేదు కదా. అలాగే గ్రామాల్లో గ్రామాలలో పంచాయతీలకు నేరుగా నిధులు అందిస్తున్నాం అండి. గత ప్రభుత్వం అలా చేసిందా? వాళ్ళ వైసీపీ పంచాయతీలే, పంచాయతీ అధ్యక్షులే ఎక్కువ మంది గెలిచింది, నైన్టీ పర్సెంట్ వాళ్ళే గెలిచారు. అయినా సరే వాళ్ళందరూ బయటకు ఎందుకు వచ్చారు శ్రీదేవి గారు? ఆ రోజు ఆత్మహత్య ఎందుకు చేసుకున్నారండి పంచాయతీ అధ్యక్షులు, సర్పంచులు ఎందుకు ఆత్మహత్య చేసుకుని చెప్పండి ఆ ప్రభుత్వంలో? మరి ఈ ప్రభుత్వంలో అలా జరగట్లేదు కదా, ఎందుకు ఎందుకు జరగట్లేదు? నేరుగా అకౌంట్లో వెళ్తున్నాయి డబ్బులు. ఇది సుపరిపాలన. ఏంటంటే గ్రామ స్వరాజ్యం అంటే ఇది. ఇది గ్రామీణ ఉపాధి పథకం కావచ్చు, లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న పదహారు ఆర్థిక సంఘ నిధులు కావచ్చు, లేదా వివిధ సంక్షేమ పథకాలు ఏది మనకి జల్ జల్ జీవన్ మిషన్ కావచ్చు, ఇవన్నీ ఒక సిస్టమాటిక్ గా గ్రామ స్వరాజ్యం. అయితే రోడ్లు చూడండి, ఇప్పుడు గత ప్రభుత్వంలో రోడ్లు ఏ రకంగా ఉంటాయని పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా మంత్రులు కూడా నవ్వేవాళ్ళు.
ఓకే.
ఈ రోజు ఆ పరిస్థితి కాదు కదా. ఒక సంవత్సరంలో ఇరవై ఐదు వేల కిలోమీటర్ల రోడ్లు మరమ్మతులు చేసాం, కొత్త రోడ్లు వేసాం, ఇంకా వేయబోతున్నాం. గత ప్రభుత్వం ఏం చేశారండి? సో ఇటువంటి అనేక ఉన్నాయి. మీరు అడుగుతున్నటువంటి లేకపోతే కొంతమంది చేస్తున్నటువంటి సూపర్ సిక్స్ విషయాల్లో కూడా నేను చెప్తుంది ఏంటంటే, గ్యాస్ సిలిండర్ సంబంధించి మూడు సిలిండర్లు ఇస్తా అన్నారు, అది వాళ్ళ ఖాతాలో నేరుగా జమ అయిపోతుంది. అలాగే ఈ ఈ ఈ మాసంలో కూడా తల్లికి వందనం డబ్బులు ఏది ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వాళ్ళ ఖాతాలో ఈ మాసంలో జమ అవుతుంది. అలాగే అన్నదాత సుఖీభవ కూడా ఈ నెల వచ్చే నెలలో జమ అవబోతుంది.
జూన్
అలాగే మహిళలకి ఆ పల్లె వెలుగు బస్సులు ఉచిత ప్రయాణం, అది ఆగస్టు పదిహేనో తారీఖున అమలు కాబోతుంది. సో ఇటువంటి అన్ని సూపర్ సిక్స్ అన్ని అమలు చేసుకుంటూ వెళ్తాం.
డిఎస్సి
మాకు ఇచ్చింది ఐదేళ్ళు శ్రీదేవి గారు. ఇంకోటి మనం గుర్తుపెట్టుకోవాల్సిన రెండు వేల పంతొమ్మిది ఇరవై ఏళ్ళు శ్రీదేవి గారు ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు ఏం చేశారంటే ఇసుక చూడండి, ఆ రోజు వాళ్ళ సాక్షి పేపర్ లో వేసిందే పదకొండు జూన్ రెండు వేల పంతొమ్మిదిన ఇసుకను ఆపేశారండి. ఇసుక ఎక్కడ తవ్వటానికి లేదు, ఆపేస్తే నెలల తరబడి ఆపేస్తాయండి. వందలాది మంది భవన నిర్మాణ కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారండి, భవన మహిళలు.
ఎంతమంది ఆ రోడ్డును పడ్డారు, లక్షలాది మంది రోడ్డున పడ్డారండి. ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఏ ఒక్క కార్మికుడు ఆత్మహత్య చేస్తున్నారండి? రోడ్డును పడ్డారండి? ఇసుక ఉచితంగా అందించట్లేదండి? భవన నిర్మాణ కార్మికులు ఎవరిని ఇబ్బంది పడుతున్నారండి? ఆ టైంలో రెండు వేల పంతొమ్మిది ఇరవైలో మేమందరం జోలి పడ్డాం ఆ భవన నిర్మాణ కార్మికులు ఆదుకుంటానికి. అటువంటి హాహాకారాలు, అటువంటి భయానక పరిస్థితులు ఈ రోజు ఈ సంవత్సర కాలంలో జరిగింది. అందుకని అన్నారు సుపరిపాలన. జగన్ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఇరవై చూసుకుంటే దాష్టిక పరిపాలన, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై చూసుకుంటే ఒక ప్రగతిశీల సుపరిపాలన.
Right.
ఒకసారి కంపేర్ చేసుకోవాలి. సో ఆ రకంగా అన్ని అన్ని సిస్టమ్స్ సెపరేట్ చేస్తున్నాం.
Right.
ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేశారు. మేము అన్ని సెట్ చేసుకుంటా సెట్ చేసుకుంటా ముందుకు వెళ్తున్నాం. అలాగే ఉద్యోగ కల్పనకి పెట్టుబడులు కూడా పది లక్షల కోట్ల మేర పెట్టుబడులు సాధించాము. కొన్ని గ్రౌండ్ అయ్యాయి, కొన్ని గ్రౌండ్ అయిపోతున్నాయి.